ప్రభుత్వానికి ప్రజలకు మధ్య అనుసంధానకర్తగా వ్యవహరిస్తూ ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేయడంలో ఎంతగానో శ్రమిస్తున్న వాలంటీర్లను సన్మానించుకోవడం ఎంతో ఆనందదాయకమని శ్రీకాకుళం జిల్లా పరిషత్ చైర్పర్సన్ వైసీపీ ఇచ్చాపురం నియోజకవర్గ సమన్వయకర్త పిరియా విజయసాయిరాజ్ అన్నారు. ఇచ్చాపురం మున్సిపల్ మండల పరిధిలోని వాలంటీర్లకు వాలంటీర్లకు వందన కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎంపీపీ బోరా పుష్ప అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఎంపిక చేయబడిన వాలంటీర్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ పిరియా విజయసాయిరాజ్ మాట్లాడుతూ ఎన్నో అద్భుతమైనటువంటి సేవలు ప్రజలకు అందిస్తున్న వాలంటీర్లను ప్రతిపక్షాలు ఎంతగానో విమర్శించాయని, ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తాం అని చెబుతూ మాయమాటలు చెప్తున్నాయని విమర్శించారు. ఈ కార్యక్రమంలో పిఎస్సిఎస్ అధ్యక్షుడు Narthu Narendra Yadav, J C S convener Asi Purushottam Reddy, M P T C Asi Mandakini Reddy, vice ఎంపీపీలు దువ్వు వివేకానంద రెడ్డి, దున్న గురుమూర్తి, Z P T C Uppada Narayanamma, sarpanch Narthu Prasadarao, Karingi Mohan Rao, municipal vice chairpersons Ulala Bharathidevya Swarnamani, కౌన్సిలర్లు వారి ప్రతినిధులు నీలాపుడిల్లి, బచ్చు జగన్, సాలినడిల్లి తదితరులు పాల్గొన్నారు.
వేస్తారు అనమాట. అర్థమైందమ్మా? ఆ? మీ ఉనికి మీరు కాపాడుకోవాలన్నా, మరి ఇలాంటి వ్యవస్థ మరి కొనసాగాలన్నా మీరు ముందు మీకోసం ఇంత మంచి చేస్తున్న ప్రభుత్వం ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కళ్ళారా చూడలేదు. ఈ రోజు మనం అభివృద్ధిని చూస్తున్నాము, సంక్షేమాన్ని కళ్ళారా చూసుకొని ప్రజలందరూ కూడా చేతులారా అన్ని అందుకుంటున్నారు. అందుకుంటున్నారా లేదా? ఇవాళ ప్రతి ఇంట్లో ప్రతి అవ్వాతాతలు కానివ్వండి, ఒక వితంతువు కానివ్వండి, ఒక హ్యాండిక్యాప్డ్ ఎవరైనా ఉన్నారంటే ఒకటో తారీఖు తెల్లారితే వాళ్ళు అమ్మయ్య ఇవాళ మనకి తలుపు తట్టి పెన్షన్ ఇచ్చేస్తారన్న నమ్మకం ప్రతి ఇంట్లో కుదిరిందా లేదా? ఆ నమ్మకం ఎవరు కలిగించారు? కలిగించారా? మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ప్రతి ఒక్కరికి నమ్మకం కలిగిందా లేదా? ఒకప్పుడు ఆ పెన్షన్ కి ఆ సోఫాలు పడి ఎక్కడికో వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి, రేషన్ కూడా ఎక్కడికో వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి. ఈ రోజు అన్ని కూడా మన ఇంటి వద్దే మన ముంగిట్లోనే వచ్చేస్తున్నాయి. కాబట్టి ఒక్క పెన్షన్ అనే కాదు, ఈ రోజు స్కూల్స్ లో కూడా పెనుమార్పు వచ్చి ఈ రోజు స్కూల్స్ అన్నింటినీ కూడా నాడు నేడు పెట్టి మంచిగా అన్ని కూడా మనకి యూనిఫామ్స్ నుంచి ఇంగ్లీష్ మీడియం చేసి మరి నూతనంగా ఐబీ సిలబస్ అంటే ఇంటర్నేషనల్ సిలబస్ లెవెల్లోకి అంత స్థాయికి తీసుకెళ్తున్నారు. అవునా? ఆయన ఏంటి పిల్లలే ఓట్లేస్తారని చేయడం లేదు, ఆయన ఫ్యూచర్ జనరేషన్ ని తయారు చేయడానికి ఈ రోజు ఈ విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు.
మరి ఈరోజు మన ఆంధ్రలో నాలుగు సంవత్సరాల ఎనిమిది మాసాలు అయి ఉంటుందేమో, ఎంతో పది మాసాలు అయింది. ఇన్ని మాసాల్లో మన అందరికీ తెలుసు కరోనా రెండు మాసాలు వచ్చింది, రెండు సంవత్సరాలు సారీ రెండు సంవత్సరాలు వచ్చింది. అయితే వాలంటీర్స్ ని మొట్టమొదట ఒక వ్యవస్థని పెడతామని జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసిన తర్వాత ఆయన మేనిఫెస్టోలో పెట్టి ఆయన మీ అందరినీ ఒక వ్యవస్థని పెట్టిన తర్వాత వివిధ పార్టీ వాళ్ళు చాలా హేళనగా చాలా చులకనగా మీకోసం మాట్లాడారు. ఏంటి వాలంటీర్స్ వీళ్ళేంటి మోటలు మోసుకెళ్ళే ఇచ్చే పనా అని చాలా చిన్న చూపు చూశారు. ఇంటికి వెళ్ళిపోయి డేటాలు తీసేసుకుంటున్నారు అన్నారు, హ్యూమన్ ట్రాఫికింగ్ చేసేస్తున్నారు అన్నారు. మీ మీ మీద వేసిన అపవాదు అంత ఇంత కాదు. మరి పక్క పార్టీలు అన్నీ కూడా ఒకప్పుడు మీ మీద ఎన్నో అబండాలు వేస్తూ వచ్చి సడన్ గా ఎలక్షన్స్ ముందు మేము వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, వాళ్ళతో తెల్లారి మీరు ఐదు గంటలకు పెన్షన్ ఇస్తే మేము నాలుగున్నరకే పెన్షన్లు ఇప్పిస్తాం, ఆ ఈ సంక్షేమం అంతా కూడా కొనసాగుతుందంటే మనం నమ్ముతామా అమ్మ? నమ్ముతామా కదా? వాళ్ళు మనల్ని అవమానించినప్పుడు మనందరికీ రోషం పౌరుషం వస్తుందా లేదా? మీరు అనుకోవచ్చు నన్ను కాదు కదా, పౌరుషం వస్తుందా? మరి మీరందరూ ఒక వ్యవస్థ అన్నప్పుడు ఎవరైనా మిమ్మల్ని కించపరిచినప్పుడు మీ అందరికీ కూడా ఒక పౌరుషం రావాలా వద్దా? ఆ రావాలా? ఎందుకు రావాలి అంటే మన నాయకుడు రాజసంతో ఉన్న పౌరుషం చూపిస్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఈరోజు జగనన్న అనగానే ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం, ఒక భరోసా, ఒక వెన్ను చూడనటువంటి నాయకుడు, మాట తప్పని మడం తిప్పని నాయకుడు. మరి ఏవైతే చెప్పారో నూటికి నూరు శాతం చెప్పిన హామీలన్నీ కూడా చేసి చూపించినటువంటి నాయకుడు, అవునా కదా? మరి ఈరోజు మనందరం కూడా మన ఊర్లల్లో మన గౌరవంగా మీ అందరికీ కూడా చేయడానికి మీ అందరికీ ముందరే చెప్పేశారు, మీరందరూ కూడా వాలంటీర్స్ సేవాభావంతోనే చెయ్యండి అని చెప్పారు, అవునా? మీరు కూడా అదే దీంతో చక్కగా చేస్తున్నారు. ఎప్పుడు కూడా ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరిని సెల్యూట్ చేయడం అయితే నేను చూడలేదమ్మా. ఒక్క వాలంటీర్ వ్యవస్థకే ఆయన సెల్యూట్ చేశారు. మళ్ళీ ఇప్పుడు నేను చేస్తున్నాను, అవునా? అవునా కదా? మీ అందరికి ఎందుకు సెల్యూట్ చేశారు? మీరందరూ కూడా the best గా కరోనా టైంలో చేశారు. పాపం శాలరీ అని కాకుండా నిజంగానే మిమ్మల్ని నమ్మినందుకు మీరు ప్రతి ఇంటికి సంక్షేమం కరెక్ట్ గా అందిస్తున్నారనే ఏ వ్యవస్థ